పురుషోత్తమ దాసు. నేను వెస్టీజ్ వెస్టీజ్ మిలియన్ కౌన్సిల్ మెంబర్గా ఉన్నాను. ఈరోజు ఒక అద్భుతమైన వ్యక్తిని మీకు పరిచయం చేయబోతున్నాను. ఆయన ఎవరో కాదు, శ్రీకాంత్ రెడ్డి గారు. ఈరోజు పిట్లంలో ఒక అద్భుతం చేశారు. ఏంటి అద్భుతం? ఆయన ఏం చేశారు? ఇంతకుముందు ఒక సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలో పనిచేశారు. సుమారుగా నాలుగున్నర సంవత్సరాల కిందట ఒక బిజినెస్ స్టార్ట్ చేసి ఈ రోజు ఒక జీవితంలో అత్యంత అద్భుతమైన జీవితాన్ని తీసుకొని రాగలిగినారంటే ఆయన యొక్క లైఫ్ స్టైల్ మీరు వింటే మీ యొక్క జీవితం కూడా మారబోతుంది. So thank you Srikanth Reddy గారు. మీ జీవితం ఎలా మారింది, ఈ రోజు ఏం చేశారు, ఈ రోజు ఎందుకు ఈ రోజు ఇంటర్వ్యూ చేయడం ఆ, జరిగిందో మీరు తెలియజేయాలి. So thank you.
Yes, good morning leaders. నా పేరు శ్రీకాంత్ రెడ్డి. నేను ఇంతకంటే ముందు హైదరాబాద్ లో జాబ్ చేస్తుండే. సో హైదరాబాద్ లో త్రీ ఇయర్స్ జాబ్ చేసిన. సో సడన్లీ ఏమైందంటే కరోనా వచ్చింది. కరోనా చాలా మందికి ఇబ్బంది చేసింది. సో నాకైతే ఇంత మంచి ఇల్లు కట్టుకోవడానికి ఒక దారి చూపెట్టింది. సో కరోనా తర్వాత మాకు వ్యవసాయ కుటుంబం, మా నాన్న మా అన్న అందరం వ్యవసాయం చేస్తాం. సో వ్యవసాయం చేసుకుంటుందాం అనుకున్నా. అదే టైంలో గ్రేట్ వెస్టీజ్ ఆపర్చునిటీ అనేది నా లైఫ్ లోకి వచ్చింది. సో వచ్చినప్పుడు చెప్పగానే విన్నానా అంటే హండ్రెడ్ పర్సెంట్ వినలేదు. సిక్స్ మంత్స్ ఎవరైతే అప్లైన్స్ ఉన్నారో వాళ్ళకి సతాయించిన. సో ఎందుకంటే ఎక్కడ కూడా ఈ రోజు కూడా మీరు వీడియో చూస్తున్న వాళ్ళు కూడా అనుకుంటారు, ఏమనుకుంటారు అంటే ఇవన్నీ మస్తు చూసినాం మస్తు చేసినాం అని అనుకుంటారు. కానీ అది రాంగ్. నేను కూడా అట్లనే సిక్స్ మంత్స్ టైం వేస్ట్ చేసిన. ఎందుకంటే సబ్బు పేస్ట్ చేంజ్ చేసి పది మందికి రిఫర్ చేస్తే డబ్బులు వస్తాయని అనుకుంటారు, ఎట్లా కార్లు వస్తున్నాయి, బిల్డింగ్లు ఎట్లా వస్తాయి అనుకుంటారు. కానీ అది రాంగ్. సో హండ్రెడ్ పర్సెంట్ వస్తాయి. ఎందుకంటే నేనే రుజువు చెప్తున్నాను కదా. నేను హైదరాబాద్ లో స్టడీ చేసిన, హైదరాబాద్ లో జాబ్ చేసిన, కానీ కరోనా టైంలో జాబ్ వెళ్ళిపోయింది. అంటే ఎక్కడ సెక్యూరిటీ లేదు. కానీ ఈ యొక్క బిజినెస్ లో ఒక్క సెషన్కి వెళ్ళినా, ఎఫ్ఆర్యు ఫ్యామిలీ రియూనియన్ అని మీటింగ్కి వెళ్ళినా, అక్కడ వెళ్ళిన తర్వాత త్రీ జనరేషన్ సెక్యూరిటీ ఇన్కమ్ అంటే ఏందో తెలిసి ఈ యొక్క దీంట్లోకి వచ్చిన. ఎందుకంటే జాబ్ లో సెక్యూరిటీ లేదు అర్థమైపోయింది. తర్వాత వాళ్ళు ఫోన్ చేసి మళ్ళీ కరోనా తర్వాత రండి అన్నారు. కానీ నాకు అవసరం లేదు, వ్యవసాయం అయినా చేసుకుంటానని చెప్పిన. మా గ్రేట్ అప్లైన్ సలీం సార్ వచ్చిండు, మా ఇంటికి వచ్చి ప్లాన్ చెప్పినప్పుడు ఒకటే ఒక విషయం చెప్పారు, సార్ మీరు కమిట్మెంట్ తీసుకోండి అంటే నేను సార్కి చెప్పినాను, సార్ ఒక్కసారి నేను మీటింగ్కి వస్తాను, ప్రోడక్ట్ యూజ్ చేస్తానని. యూజ్ చేసి మీటింగ్కి వచ్చిన తర్వాత అక్కడ ఎఫ్ఆర్ మీటింగ్ విన్న తర్వాత ఖచ్చితంగా డిసైడ్ అయిపోయినా. చాలా మంది ఇంటికి వచ్చిన తర్వాత నువ్వు ఇంత చదువుకున్నావు వేస్ట్ గా ఇదేంది అదేంది అన్నారు. అన్నోళ్ళు అక్కడనే అరుగుల మీద కూర్చున్నారు. ఎవరైతే ఈ రోజు నా మాట నమ్మి వచ్చిర్రో మా టీంలో కూడా కార్లు తీసుకున్నారు. నేను కూడా ఈ బిజినెస్ ద్వారా highest one lakh forty thousand తీసుకున్నా. ఇక్కడ నుంచి వెస్టీజ్ అండ్ విన్నింగ్ టీమ్ కి నేను హ్యాట్స్ ఆఫ్ చెప్తున్నాను. Thank you Vestige and winning team. Thank you sir.
Yes Srikanth Reddy గారు, so thank you very much అండి. ఈ రోజు ప్రైవేట్ ఎంప్లాయీస్ పరిస్థితి కానీ, ఈ రోజు గవర్నమెంట్ ఎంప్లాయీస్ పరిస్థితి కానీ, ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలకు స్టార్ట్ చేసిన తర్వాత అరవై సంవత్సరాలకు రిటైర్మెంట్ అయ్యే లోపల కూడా ఇల్లు కట్టుకోలేరు. కానీ ఈరోజు సుమారుగా కోటి నలభై ఐదు లక్షలు పెట్టి ఇల్లు కట్టారు. సో మీ జీవితంలో ఈ ఇలాంటిది సాధ్యమవుతుంది అనుకో చెప్పి మీరు ఎప్పుడైనా అనుకున్నారా, లేకపోతే వెస్టీజ్లో వచ్చినాక సాధ్యమవుతుంది అనుకున్నారా? ఒకసారి మీరు తెలియజేయండి.
సార్ హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా కదా, నేను ఫోర్ ఇయర్స్ జాబ్ చేసినప్పుడు అక్కడ నేను చింతల్లో ఉంటుండే, మాదాపూర్లో జాబు. నేను బస్లే బస్కే వెళ్ళి బస్కే వచ్చినా కానీ ఒక బైక్ అనేది, అంటే ఇంటి దగ్గర బైక్ ఉండే కానీ నేను బైక్ కొనలేదు. ఎందుకంటే అట్లాంటి పరిస్థితి. మళ్ళీ నా ఇన్కమ్ నాకే సరిపోకుండే. మా వ్యవసాయం నుంచి పప్పులు ఉప్పులు పడితే వాళ్ళే పంపించేటోళ్ళు. హండ్రెడ్ పర్సెంట్ మన ఖర్చులు ఈ రోజులో చూస్తే ఖర్చులు పెరిగినాయి. సో ఎక్కడ కూడా సరిపోవు. కానీ great Vestige and winning team లోకి వచ్చిన తర్వాత సో ఒక డ్రీమ్ అనేది నాకు బలంగా ఉండే సార్. ఏంటంటే ఆ రోజు అప్లైన్ రూపంలో సలీం సార్ వచ్చిండు.
జీవితం దశ దిశ మారిపోయింది కేవలం ఒక వెస్టీజ్ వ్యాపారం ద్వారా. సో ఒకసారి ఈ వీడియో ఎవరైతే పంపిస్తుండ్రో మీరు గట్టి నిర్ణయం తీసుకోండి. వెస్టీజ్ వ్యాపారం అయితే మీ యొక్క జీవితాన్ని మార్చబోతుందనే దానికి నిలువెత్తి నిదర్శనం. So thank you Vestige, thank you and winning team, thank you.
Thank you sir.